అందరికీ నమస్కారం. ఈ మధ్య వర్క్ అడ్జస్ట్మెంట్లో ఓల్డ్ స్కూల్ నుంచి న్యూ స్కూల్కి మారిన టీచర్స్ వారిని యూడైస్ ప్లస్లో న్యూ స్కూల్లో ఎలా జాయిన్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికై ముందుగా ఓల్డ్ స్కూల్ యొక్క యూడైస్ ప్లస్లో ఆ టీచర్ని ట్రాన్స్ఫర్లో ఉంచాలి. అప్పుడు నేషనల్ కోడ్ అనే ఒక నెంబరు ఉంటుంది. ఆ నెంబరు ఓల్డ్ స్కూల్ హెచ్ఎం గారు న్యూ స్కూల్ హెచ్ఎం గారికి తెలియజేస్తే ఆ యొక్క న్యూ స్కూల్ హెచ్ఎం గారు వారి యొక్క యూడైస్లో ఈ నేషనల్ కోడ్ నెంబర్తో కొత్త టీచర్ని జాయిన్ చేసుకోగలరు. దీనికై ముందుగా UDISE plus teacher login open చేసి యూడైస్ ప్లస్లో స్టూడెంట్ లాగిన్ కాకుండా టీచర్ లాగిన్ ఓపెన్ చేస్తే మీ యొక్క గూగుల్ క్రోమ్లో యూడైస్ ప్లస్ కొట్టి అందులో యూడైస్ ఐడి, పాస్వర్డ్, అలాగే ఆ కింద ఉన్నటువంటి క్యాప్చా కోడ్ టైప్ చేసి ఓకే చేస్తే ఇదంతా మీకు తెలిసిందే. ఓల్డ్ స్కూల్ ముందుగా వారి యొక్క యూడైస్ ప్లస్లో యూడైస్ కోడ్ ఓపెన్ చేసి యూడైస్ కోడ్ టైప్ చేసి లాగిన్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇందులో మీ స్కూల్ నేమ్ ఉంటుంది, అలాగే యూడైస్ కోడ్ ఉంటుంది. దానికి క్రింది భాగంలో జిఓ గో దీని మీద టచ్ చేయండి. ముందుగా ఓల్డ్ స్కూల్ వారు గో మీద టచ్ చేస్తే మీ స్కూల్ యొక్క స్టాఫ్ ఎంతమంది ఉన్నారో ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ రెగ్యులర్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, నాన్ రెగ్యులర్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. థర్టీన్ రెగ్యులర్, ఒకరు నాన్ రెగ్యులర్ ఉన్నారు, ఫోర్టీన్ మెంబర్స్. ఇక్కడ ప్లస్ మీద టచ్ చేస్తే ఆ ఓల్డ్ స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కనిపిస్తారు. ఇందులో ఏ టీచర్ని ట్రాన్స్ఫర్లో పంపించాలి, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉపాధ్యాయుడిని వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్లో పెట్టాలి. దానికోసం రైట్ సైడ్ చివరికి వస్తే ఇక్కడ లెఫ్ట్ స్కూల్ అని ఉంది.
ఈ లెఫ్ట్ స్కూల్ టచ్ చేస్తే ఈ ఉపాధ్యాయుడు ఆటోమేటిక్గా డ్రాప్అవుట్లోకి వెళ్ళిపోతారు. దాంతో ఇక్కడ ఉన్నటువంటి యూడైస్ ప్లస్లో ఈ టీచరు తొలగించబడతాడు. ఇప్పుడు న్యూ స్కూల్ వారు వారి యొక్క యూడైస్ ప్లస్ గూగుల్ క్రోమ్లో same UDISE code, password, captcha ఇచ్చి వారి యొక్క న్యూ స్కూల్లో లాగిన్ అవ్వాలి. వారి డైస్ ద్వారా లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా వారి యొక్క స్కూల్ డిస్ప్లే అవుతుంది. కింద ఉన్నటువంటి గో దీని మీద టచ్ చేస్తే సేమ్ అదే మాదిరిగా అక్కడ ఉన్నటువంటి స్టాఫు రెగ్యులరు, నాన్ రెగ్యులర్ అనేది డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్లస్ మీద టచ్ చేస్తే ఇక్కడ ఇంపోర్ట్ ఇంపోర్ట్ స్టాఫ్ దీన్ని సెలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా నేషనల్ కోడ్ అనే ఒక నెంబర్ అడుగుతుంది. దీన్ని మన ఓల్డ్ స్కూల్ హెచ్ఎం గారు న్యూ స్కూల్ హెచ్ఎం గారికి అందజేస్తారు. ఈ national code T P five nine eight double seven three one five ఈ విధంగా ఒక నేషనల్ కోడ్ నెంబర్ ఉంటుంది మనకి. దానిని ఇక్కడ టైప్ చేసి అలాగే పక్కన డేట్ ఆఫ్ బర్త్, ఆ టీచర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైప్ చేసి ఈ విధంగా టైప్ చేసిన తర్వాత రైట్ సైడ్ గో అని ఉంది, దీన్ని టచ్ చేస్తే ఆటోమేటిక్గా ఓల్డ్ స్కూల్ నుంచి ఆ టీచర్ గారు న్యూ స్కూల్కి మన యూడైస్ ప్లస్లో కనిపిస్తారు. అయితే మనకు ఉన్నటువంటి యూడైస్ ప్లస్లో టీచర్లు ఈ నేమ్స్ అన్నీ ఒక కలర్లో ఉంటే ఆ కొత్తగా వచ్చిన న్యూ టీచర్ నేమ్ మాత్రం డిఫరెంట్ కలర్లో కనిపిస్తుంది. ఈ విధంగా ఈ న్యూ టీచరు కలర్ కొంచెం పింక్ కలర్లో కనిపిస్తుంది, గ్రీన్ కాకుండా. ఇప్పుడు ఇంది general profile, appointment profile, training profile ఈ మూడు కూడా మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. ముందుగా ఫస్ట్ ప్రొఫైల్ జనరల్ ప్రొఫైల్ చూస్తే ఆల్రెడీ ఇవన్నీ ఫిల్ చేసి ఉంటాయి. అవి కరెక్టో కాదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఆయన యొక్క caste, name, designation, phone number, email I D, Aadhaar number, అలాగే ఆధార్ నెంబర్ ప్రకారం నేమ్ ఉందా లేదా, ఆయన యొక్క స్టడీయింగ్ సబ్జెక్ట్స్, క్వాలిఫికేషన్స్. ఇక్కడ త్రీకి వచ్చేటప్పుడు మాత్రం గెస్ట్ టీచర్ ఫ్యాకల్టీ అని మాత్రం సెలెక్ట్ చేయాలి. ఇది ఒకటి జాగ్రత్తగా చూడాలి, దీన్ని మాత్రం చేంజ్ చేయవలసి ఉంటుంది. తర్వాత కింద ఉన్నటువంటి అప్డేట్ టచ్ చేస్తే మళ్ళీ ఆ టీచర్ నేమ్ దగ్గరికి వెళ్తే ఈ విధంగా జనరల్ ప్రొఫైల్ కంప్లీట్ అయింది. Appointment and teaching profile second ఇప్పుడు మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇది కూడా ఆల్రెడీ ఫిల్ చేయబడి ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోవడం, ఆ సబ్జెక్ట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. లాస్ట్లో whether teacher is on deputation in the school, ఆ టీచర్ గారు ఈ స్కూల్కి డిప్యుటేషన్ మీద వచ్చారా, దీన్ని మాత్రం ఎస్ పెట్టవలసి ఉంటుంది. వేరే స్కూల్ నుంచి న్యూ స్కూల్కి వచ్చారు కాబట్టి టీచర్ గారు ఇది ఎస్ పెట్టాలి. కిందది నో పెడితే సరిపోతుంది. పెట్టిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్, ఈ అప్డేట్పై టచ్ చేస్తే థర్డ్ పేజీ ఓపెన్ అవుతుంది. థర్డ్ పేజీలో కూడా ఒకసారి చెక్ చేసుకుని దీనికి సంబంధించి ట్రైనింగ్లన్నీ అవే అయ్యారా లేదా అనేది, అలాగే మీ లాంగ్వేజ్ సంబంధించి తెలుగు, ఇంగ్లీష్, ఇక్కడ టీచర్ హ్యావింగ్ వర్కింగ్ నాలెడ్జ్ అనే లాంగ్వేజెస్ ఏమన్నా మార్పులుంటే మార్చుకోవచ్చు. ఆప్షన్ ఎడిట్ చేసుకోవడానికి ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే cyber safety training, C W S N training, C TET or S TET క్వాలిఫైడా కాదా, దీనికి సంబంధించి మీకు సంబంధించినవి సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ టెట్ ఎగ్జామ్ క్వాలిఫై ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. ఎస్ పెడితే ఆ టెట్ ఎగ్జామ్ ఎప్పుడు క్వాలిఫై అయ్యారో ఇయర్ మెన్షన్ చేయవలసి ఉంటుంది.
మీరు క్వాలిఫై టెట్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన సంవత్సరం అక్కడ బాక్స్లో టైప్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా క్వాలిఫై అయిన సంవత్సరం టైప్ చేసిన తర్వాత ఇవన్నీ ఓకే కాబట్టి దీని కింద ఎస్ పెట్టి అప్డేట్ ఓకే చేస్తే ఆటోమేటిక్గా ఆ టీచర్ గారు న్యూ స్కూల్ న్యూ స్కూల్కి యూడైస్ ప్లస్లోకి రావడం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క ఓల్డ్ స్కూల్ నుంచి న్యూ స్కూల్కి వర్క్ అడ్జస్ట్మెంట్లో వచ్చిన టీచర్స్ని న్యూ స్కూల్ యొక్క యూడైస్ ప్లస్లో జాయిన్ చేసుకోవచ్చు. Thank you.